ప్రపంచాన్ని దర్శకుడు జేమ్స్ కామెరూన్ సంభ్రమాశ్చర్యాలకు గురి చేశారు. ఇప్పుడు దీన్ని మూడో భాగం అవతార్ ఫైర్ అండ్ యాష్ ప్రేక్షకులు మైమరిపించేందుకు విడుదలైంది. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే అవతార్ మొదటి భాగంలో అడవులను, రెండో భాగంలో సముద్రాలను చూపించిన జేమ్స్ కామెరూన్ మూడో భాగంలో అగ్నితత్వాన్ని పరిచయం చేశారు. పండోరా గ్రహంలోని అగ్నిజాతి అనే కొత్త తెగ కథలోకి ఎంట్రీ ఇస్తుంది. వీరు భిన్నంగా క్రూరంగా ఉంటారు. మూడో భాగం కథ విషయానికి వస్తే జేక్ సల్లీ తన భార్య నేతలతో పాటు తన పిల్లలతో సముద్ర జాతులతో లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. అయితే జేక్ సల్లీ పెద్ద కొడుకు నేటియం చావుకి అతని చిన్న కుమారుడు లోక్ కారణమని జేక్ సల్లీకి అభిప్రాయం ఉంటుంది. మరోవైపు జేక్ కూతురికి కిరియా అని పెంపుడు కుక్క కొడుకు స్వైడర్ మధ్య జరిగిన డ్రామా ఏంటి? అదేవిధంగా జేక్ సల్లీపై పగతో క్వారీ చెలగిలిపోతూ ఉంటాడు. ఎలాగైనా తన పగను తీర్చుకోవడానికి క్వారీస్ తన మనుషులతో జేక్ సల్లీ నేతలను వెతుక్కుంటూ వస్తారు. ఇక్కడ జరిగిన కొన్ని నాటకీయ పరిణామాలు ఏంటి? దీనికి తోడు వరాంగ్ కూడా కాలేజ్కి తోడవుతుంది. వీరిద్దరూ జేక్ సల్లీ కుటుంబానికి ఎలాంటి సవాలు విసిరారు అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే పండోరా అనే కల్పిత గ్రహాన్ని సృష్టించి అందులోని ప్రకృతి అందాలను కళ్ళు చేతుల విజువల్ ఎఫెక్ట్స్తో అందరినీ కట్టిపడేశారు. ఆ స్థాయిలో జేమ్స్ కామెరూన్ విజువల్ మాయాజాలం ఉంది. ఈ ఫ్రాంచైజీలో మూడో భాగాన్ని పంచభూతాల ఒకటైన అగ్నికి సంబంధించిన కాన్సెప్ట్తో రూపొందించారు. ఈ స్టోరీని చెప్పిన విధానం చాలా బాగుంది. ఎమోషన్స్ కూడా చాలా బాగా ఎస్టాబ్లిష్ చేశారు. ప్రతి ప్రేక్షకుని పండోర ప్రపంచానికి తీసుకువెళ్లారు. ప్రతి సీన్లోని విజువల్స్, పాత్రలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా కొన్ని సన్నివేశాలు భావోద్వేగంతో సాగడం ఆకట్టుకుంది. వరాంగ పాత్ర అద్భుతంగా ఉంది. ఆకాశంలో భారీ నౌకల్లో తిరిగే జాతి సీన్ కూడా బాగుంది. ఇంకా కొత్త ముప్పుల నుంచి తన వారిని రక్షించడానికి జేక్ ఏం చేశాడు అనే కోణంలో వచ్చే సీన్స్ కూడా బాగున్నాయి. మెయిన్గా థ్రిల్లింగ్ అనిపించే ఎలిమెంట్స్, విజువల్స్ మాత్రం మైండ్ బ్లోయింగ్గా ఉన్నాయి. పండోర గ్రహం విజువల్స్, యాక్షన్ సీన్స్లో వచ్చే విజువల్స్ కూడా నిజమైన వండర్ అనిపించేలా ఉన్నాయి. మనకు పరిచయంలోని అద్భుతమైన సముద్రపు గర్భంలోకి వెళ్ళి అక్కడ అందమైన ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ గొప్ప అనుభూతి చెందుతాం. దర్శకుడు జేమ్స్ కామెరూన్ అడుగడుగునా గ్రేట్ విజువల్ ట్రీట్ ఇచ్చారు. నవతరం ప్రేక్షకులను సైతం మెప్పించేలా ఈ చిత్రాన్ని మోషన్ క్యాప్చర్లో రూపొందించడం మరో ప్రధాన plus point. Sam Worthington, Zoe Saldana, Sigourney Weaver, Stephen Lang తమ పాత్రలో జీవించారు. ఇక మిగిలిన ప్రధాన పాత్రలు నటించిన నటులు కూడా తన నటనతో అద్భుతంగా నడకట్టుకున్నారు. ఇంకా మైనస్ పాయింట్స్ వస్తే ఈ చిత్రానికి ప్రధాన మైనస్ రన్ టైం. ఏకంగా ఈ చిత్రానికి 3 గంటల 15 నిమిషాల రన్ టైం ఉండటంతో బాగా స్లోగా సాగింది. ఎక్కువ రన్ టైం ఉండటంతో ఆడియన్స్ని ఎంగేజ్ చేయడం కష్టమైంది. అలాగే కథలో ఎమోషనల్ డెప్త్ లేదు, కథాబలం లోపించింది. అవతార్ 1, 2 చిత్రాలను గుర్తుంచుకున్న వారికే ఈ సినిమా పూర్తిగా అర్థమవుతుంది. ఇక అవతార్ 1, 2 చూడని వారికి, అలాగే గుర్తులేని వారికి ఈ చిత్రంలో కొన్ని క్యారెక్టర్స్ అండ్ పాత్రల గతం తాలూకు సంఘటనలు కన్ఫ్యూజన్గా అనిపిస్తాయి. అదేవిధంగా క్వాలిటీ, అతని కొడుకు స్పైడర్ మధ్య ట్రాక్ ఇంకా బలంగా ఉండాల్సింది. అలాగే సినిమాలో నేటివిటీ సమస్య కూడా కనిపించింది. కొన్ని డైలాగ్స్ బీసీ ప్రేక్షకులకు సరిగ్గా అర్థం కావు. సినిమాలో తెలుగు నేటివిటీ కోసం డైలాగ్స్లో ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది. మొత్తానికి స్లో నరేషన్తో స్క్రీన్ ప్లేను సాగదీశారు. టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాకు సంబంధించి సాంకేతిక విభాగం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. సినిమా సాంకేతిక చరిత్రలోనే ఈ సినిమాకు సంబంధించిన ప్రతి క్రాఫ్ట్ అద్భుతంగా ఉంది. సినిమాలో సాంకేతిక పెద్దగా ఎక్కడ ఎలాంటి లోపాలు కనిపించవు. 3D visuals, VFX, action graphics దగ్గర నుంచి కెమెరా వర్క్, నేపథ్య సంగీతం వరకు ప్రతి క్రాఫ్ట్ చక్కగా కుదిరింది. చివరిగా నిర్మాణ విలువలు అద్భుతం. ఇక ఫైనల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులు అత్యంత ఆసక్తిగా ఎదురు చూసిన అవతార్ ఫైర్ అండ్ యాష్ ఆకట్టుకుంది. Mind blowing visuals, great action episodes, good emotions వంటి అంశాలు సినిమాలో అద్భుతంగా అనిపిస్తాయి. ఈ చిత్రం ప్రేక్షకులను అద్భుతమైన అందమైన మరో ప్రపంచంలోకి విహరింపజేసింది. అయితే సినిమాలో వండర్ఫుల్ విజువల్ కంటెంట్తో పాటు super special effects, emotions ఉన్న కొన్ని సన్నివేశాలు స్లోగా సాగడం సినిమాకి మైనస్. మొత్తం మీద అవతార్ 3 అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులకు కూడా గొప్ప విజువల్ ట్రీట్ను అందిస్తుంది.